యో నమః. హరి ఓం. మీరు కోరుకుంటున్న, మీరు ఇష్టపడుతున్న మీ వ్యక్తులు ఎవరైతే చనిపోయి ఉన్నారో వాళ్ళతో మీరు మాట్లాడాలన్నా, లేకపోతే వాళ్ళని కళ్ళతో చూడాలన్నా, ఈరోజు నేను చెప్పే ఈ యొక్క కాటుకుని మీరు మీ కళ్ళకు కానీ పెట్టుకున్నట్లయితే కరెక్ట్గా 24 గంటల్లో వాళ్ళతో మీరు మాట్లాడటం జరిగింది, వాళ్ళు మీ ముందు ప్రత్యక్షంగా రావటం జరిగింది, వాళ్ళని మీ కళ్ళతో చూడటం జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక తంత్ర ప్రయోగాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను అనమాట. అయితే ఇది నేను ఎందుకు తెలియజేస్తున్నాను చెప్పడానికి కూడా ఒక చిన్న కారణం అనమాట. అయితే ఆ కారణం తెలుసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముందుగా మీరు వీడియో అనేది పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడటం వల్ల మీకు ఏం జరిగింది అంటే ఒక క్లారిటీ అనేది వచ్చింది. ఒకవేళ మీకు ఏదన్నా అటువంటి ఆశ ఉంటే చనిపోయిన వ్యక్తుల కళ్ళతో మీరు చూడాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కగా చూసుకోవచ్చు అనమాట. అయితే మన వీడియో అనేది అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే నేను ఈ మధ్య షార్ట్ వీడియోలో అన్ని చిన్న చిన్న రెమెడీస్ చెబుతున్నాను అనమాట. అవి మీకు మీరు సొంతగా చేసుకుని చాలా మంది నాకు ఫోన్ చేస్తున్నారు అన్నమాట. చెబుతున్న గురువు గారు మీరు పెట్టే రెమెడీస్ చాలా బాగుంటాయండి, మేము చక్కగా చేసుకుంటున్నాం, కాకపోతే మేము చేసుకున్న తర్వాత వెంటనే రిజల్ట్ రాకపోయినా సరే కొన్ని రోజుల తర్వాత రిజల్ట్ వస్తుందని అంటున్నారు. మంచిదనే చేసుకోండి. అంటే ఎక్కడైనా సరే గుర్తుపెట్టుకోండి, మనిషికి ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు అనమాట. కాబట్టి మీకు చెప్పేది ఏం లేదు, మనం ఒక గుడికి వెళ్ళాం అనుకో, మనం ఒక గుడికి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా 100 మెట్లు ఒకేసారి ఎక్కాలని అనుకోకూడదు అనమాట. అంటే అట్లా ఎక్కాలన్నా కూడా పైకి ఎక్కలేమాట, కాళ్ళు చేతులు తిరుగుతాయి అన్నమాట. సరే మూడు మూడు మెట్లు ఎక్కి ఎగురుకుంటూ దూక్కుంటూ వెళ్ళాలన్నా వెళ్ళలేవు, పొరపాటున కాళ్ళు చేతి కింద పడతావు. ఒక్కో మెట్టు ఎక్కుతా వెళ్తేనే పైకి వెళ్తాం అన్నమాట. అట్లనే మనం ఒక ప్రయోగం చేసిన తర్వాత దానికంటే కొంత టైం అనేది ఉంటుంది అనమాట. ఆ టైం అనేది మనకి ఆటోమేటిక్గా ఆ టైం వచ్చినప్పుడు అది బయటకు వచ్చేసింది అనమాట. అది అంతా చూసాం, కక్కు వచ్చిన కళ్యాణం వచ్చిన ఆగదన్నట్టు ఆ టైం దాకా ఆగాలి. కొంతమంది ఏంటంటే 24 గంటల్లో రిజల్ట్ రావాలి, 48 గంటల రిజల్ట్ రావాలి, 72 గంటల రిజల్ట్ రావాలి అని అడుగుతున్నారు అనమాట. అది మీరు చేసుకునే కర్మను బట్టి పుణ్యాన్ని బట్టి మీకు వచ్చింది అనమాట. అయితే ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే మీకు ఎగ్జాంపుల్, ఇక్కడ మీరు చేయవలసింది ఏం లేదండి. ఎవరైతే చనిపోయిన వ్యక్తులను చక్కగా చూడాలనుకుంటున్నారో వాళ్ళు ఎవరైనా సరే మీరు ఏం చేస్తారంటే మీకు దగ్గరలో ఎక్కడ సరే గాడిదలు పెంచుతారన్నమాట. గాడిదలు పాలన చేస్తారంటే పెంచుతూ ఉంటారు గాడిదలు. అటువంటి వ్యక్తుల దగ్గరికి మీరు వెళ్ళొచ్చు, లేదంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మీరు అయ్యా ఇక్కడ ఎవరన్నా పెంచేవాళ్ళు ఉంటే చెప్పినాక అక్కడికి కనుక్కోవాలి. కనుక్కున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ ముందుగా మీరు వెళ్ళి వాళ్ళకి చెప్పండి. ఏం చెబుతారంటే మాకు అంటే గాడిద నుండి మూత్రం కావాలి, అంటే గాడిద మూత్రం కావాలన్నమాట. అది కూడా మీకు ఎప్పుడు కావాలి, తెల్లవారుజామున అంటే వచ్చే మూత్రం కానీ, లేకపోతే అంటే తెల్లవారుజాము మూత్రం అయితే బాగుంటుంది అనమాట. తెల్లవారుజాము మూత్రం తీసుకోండి. మీరు దగ్గరుండి ఆ మూత్రం అనేది కింద పడకుండా అది ఒక గిన్నెలో కానీ బర్తంలో కానీ తీసుకోవాలన్నమాట. ఆ విధంగా తీసుకున్నట్లయితే అంటే ఒకవేళ తెల్లవారుజామున మనం వెళ్ళలేం గురువు గారు అన్నప్పుడు సరే ఓకే, మీరు ఎప్పుడైనా సరే గాడిద అంటే ఆ గాడిద దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు అది మూత్ర విసర్జన చేసేటప్పుడు మీరు అక్కడికి వెళ్ళి ఒక ఏదైనా గిన్నె పెట్టుకోవడం, ఆ బకెట్ పెట్టుకోవడం. అంటే ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే అదే మూత్రం అంటే పోసేటప్పుడు ఆ మూత్రం కింద పడకుండా ఒక గిన్నెలో తీసుకోవాలి. అది అర్థమైందా?
కింద పడకుండా డైరెక్ట్గా మనకి వచ్చే విధంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత కొద్దిగా చాలు, ఎంతో బకెట్ బకెట్ అవసరం లేదు, అదే బకెట్ కూడా పోయింది మర్చిపోతున్నాను. కొద్దిగా గాడిద మూత్రం తెచ్చుకున్న తర్వాత దాన్ని తెచ్చుకొని మీ ఇంట్లోనే మీ స్థలం అంటే నాలుగు పక్కల గోడలు ఉంటాయి కదా లోన, ఇంట్లోన కాదు బయట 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 ఎక్కడ సరే ఒక మూలన పెట్టండి. దాన్ని ఒక మూలన పెట్టేసి మీరు ఏం చేస్తారంటే ఇది ఉదయాన్నే తెచ్చుకోవాలన్నమాట. మీరు ఉదయాన్నే వాళ్ళకి చెప్తే వాళ్ళు తీసిస్తారు మీకు. ఉదయాన్నే తెచ్చుకోండి. ఉదయాన్నే తెచ్చుకుని మీరు ఏం చేస్తారంటే 9-10 గంటలకల్లా మీరు ఆ మూలన పెట్టుకున్న తర్వాత అక్కడ ఏం చేస్తారంటే ఒక ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. అది ఎక్కడైతే పెట్టారో ఒక మూలన పక్కన ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించండి. వెలిగించి అక్కడ బతాస అని ఉంటాయి అన్నమాట, పంచదారతో చేస్తారన్నమాట. ఆ బతాస ఒక 5 పెట్టండి. ఆ పెట్టేసి అక్కడ మీరు ఏం చేస్తారంటే సాంబ్రాణి వేయండి. సాంబ్రాణి వేసేసి మీరు అక్కడే కూర్చొని మీ మనసు సంకల్పం చూసారా, మీరు ఎవరినైతే చూడాలనుకుంటున్నారో, మీరు ఎవరైతే వాళ్ళ ఎందుకు చనిపోయారో, లేకపోతే ఏం జరిగిందో, లేకపోతే వాళ్ళ మనసులో బాధ ఏందో, ఇటువంటి తెలుసుకోవడం కోసం ఎవరినైతే మీరు చూడాలనుకుంటున్నారో లేకపోతే అటువంటి వాళ్ళు అక్కడ కూర్చొని చక్కగా వాళ్ళ గురించి మనసులో అనుకుని నిన్ను నేను చూడాలనుకుంటున్నాను అని వాళ్ళతో చెప్పుకొని అక్కడ సంకల్పం చెప్పుకొని అక్కడి నుంచి లేచి వచ్చేసేయండి. మళ్ళీ మధ్యాహ్నం కరెక్ట్గా 1-2 గంటలకు మళ్ళీ వెళ్ళాలి. మళ్ళీ వెళ్ళి సేమ్ దీపం వెలిగించండి. దీపం వెలిగించేసి అక్కడ అదే సేమ్ ప్రసాదం ఏదైతే ఉందో అదే పెట్టేసి అక్కడ అన్ని చక్కగా చేసేయండి. చేసేసి మళ్ళీ అక్కడ సాంబ్రాణి మట్టికి 3 పూటలు వేయాలంటే మూడు సార్లు చేయాలి రోజు మొత్తం మీద. సాంబ్రాణి కొద్దిగా వేసేసి అక్కడ కూర్చొని మీ మనసులో కోరిక చెప్పుకోండి. మళ్ళీ సాయంత్రం కూడా సేమ్ ఇదే విధంగా సాయంత్రం కూడా చక్కగా అక్కడికి వెళ్ళండి. చక్కగా వెళ్ళి ఆడ కూర్చోండి. కూర్చున్న తర్వాత దీపం అంతా వేసిన తర్వాత సాయంత్రం పూట చేసేప్పుడు 7-8 గంటల టైం చేయండి. అక్కడ కూర్చొని దీపం వేసిన తర్వాత మీరు మనసులో సంకల్పం చెప్పుకున్న తర్వాత ఏం చేస్తారంటే అప్పుడు మీరు మీ ఎడమ చేతి అనామిక వేలు ఉంటుంది కదా, అంటే ఉంగరపు వేలు, ఆ వేలుని ఆ గాడిద మూత్రంలో పెట్టండి. ఆ గాడిద మూత్రం వేలుని పెట్టండి. పెట్టేసి ఆ మూత్రం మీ చేతి కొద్దిగా లైట్గా తగిలింది కాబట్టి దాన్ని ఏం చేస్తారంటే మీ కళ్ళకి కాటుకలాగా కొద్దిగా లైట్గా అట్లా ఒక కళ్ళకి అట్లా పూసుకోండి, ఊరికి లైట్గా అట్లా పూసుకోండి రెండు కళ్ళకి. పూసుకున్న తర్వాత ఇంకా మీరు అక్కడి నుంచి లేచి వచ్చేసి వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారు, నైట్ పూట మీరు నిద్రపోయే సమయంలో టైంలో చక్కగా మీ కార్యకలాపాలు మొత్తం అయిపోయిన తర్వాత, అంటే గుర్తు పెట్టుకుని స్నానం చేసిన తర్వాత మీరు దాన్ని ఆ మూత్రం కంటికి పెట్టుకోవాలి. మళ్ళీ మీరు ఏం చేస్తారు, అది అంతా అయిపోయిన తర్వాత స్నానం చేసారు అది పోయిద్ది అన్నమాట. కాబట్టి అట్లా కాకుండా స్నానం అంతా చేసిన తర్వాత అక్కడికి పూజ చేసేసి దాన్ని కంటికి పెట్టుకుని అక్కడ మీరు వచ్చేసి పడుకునే సమయం చక్కగా మంచం మీద కూర్చొని మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క ఎవరైతే ఉన్నారో ఆ పురుషుడు స్త్రీ ఉన్నారో స్త్రీ వాళ్ళ పేరు అనేది చక్కగా మీరు 11 సార్లు మీ మనసులో తలుసుకోవాలి. ఈ రోజు నాకు కంటికి నువ్వు కనపడాలి వచ్చి 11 సార్లు వాళ్ళ పేరును మనసులో తలుసుకోండి. తలుసుకున్న తర్వాత మీకు అప్పుడు మీరు ఏం చేస్తారంటే చక్కగా ముందు మీరు కళ్ళు మూసుకొని మీరు అక్కడ చూడండి, నాలుగు మూలలు చూడండి, లేదంటే కళ్ళు తెరిచి చూడొచ్చు. ఎందుకంటే కొంతమంది భయపడతారు కాబట్టి. ఎందుకంటే కళ్ళు తెరిచి మీరు ఏం చేస్తారంటే లైట్ ఆపేసేయండి, రూమ్లో లైట్ ఆపేసి కళ్ళు తెరుచుకొని చూడండి. నాలుగు పక్కల మీకు కంపల్సరిగా ఒక అరగంట లోపు వాళ్ళు వచ్చేసి అక్కడ హాజరవుతారంటే అక్కడ వచ్చి నిలబడతారు, వాళ్ళు మీ కంటికి కనపడతారు, వాళ్ళు మీతో మాట్లాడటం కూడా జరిగింది అన్నమాట. ఒకవేళ అట్లా రాని పక్షంలో వాళ్ళు స్వప్న రూపంలో ఆ రోజు నైట్ కంపల్సరీ మీతో వచ్చి మీ స్వప్నంలోనే మీకు వాళ్ళు చక్కగా మీకు ఏదైతే ఉందో ఆ కోరిక వాళ్ళు చక్కగా చెబుతారు, మీతో మాట్లాడతారు అనమాట. ఇదని చాలా పవర్ఫుల్ టెక్నిక్ అనమాట. ఇవన్నీ ఏంటంటే తంత్ర విద్యలో అనేక రకాలైన ప్రయోగాల ద్వారా అనేక అంటే సమస్యలు పరిష్కారాలన్నీ తెలుసుకుంటారు అనమాట. తంత్ర విద్య అనేది ఒకే రకంగా ఉండదు, అర్థమైందా? అనేక అంటే నాకు తెలిసిన తంత్రం ఒక రకంగా ఉండదు, ఇంకోది ఏంటంటే దానికి అంతం లేదన్నమాట. అది సముద్రం లాంటిది అనమాట. వెళ్ళే కొంత లోతు ఎట్లా ఉండదు అట్లా ఉండేది మన తంత్ర విద్య అనేది. మంత్రతంత్రాలకి అంత పవర్ శక్తి ఉంటుంది అనమాట. ఆ విధంగా ఇది ఎందుకు చెబుతున్నా అంటే, మొన్న ఒక వ్యక్తి అన్నాడు, నేను ఒక అంటే నా ఫ్రెండ్ చనిపోయాడు గురువు గారు, అతను నేను చూడాలనుకుంటున్నాను, అతనితో మాట్లాడాలనుకున్నాను, అతను నాకు చాలా ఇష్టం అంటే ఇవన్నీ ఎందుకు అయ్యారంటే, లేదు గురుగారు నాకు మాటి మాటి మెసేజ్ పెడుతున్నమాట. అంటే చివరికి అతను ఏమన్నా అసలు మేము మంత్రగాలేను తంత్రగాలేను అన్నట్టుగా ఆయన మాట్లాడితే, సరేనయ్యా నీకు అంత నా మీద అనుమానం ఉంటే నేను చెప్పిన ప్రకారం చక్కగా చేసి అది చేసిన తర్వాత అప్పుడు నువ్వు నాకు చెప్పు అని చెప్పి మాట. అట్లా ఇది వచ్చేసి మామూలుగా ఇంకెంతకన్నా పెద్ద పెద్ద ఉంటాయి మీరు చక్కగా చేసుకుంటాను చూడగలను. ఎందుకంటే ఇవి మామూలుగా ఆత్మలే, ఇంతకన్నా కూడా యక్షిణీలు, యక్షిణీ సాధనలు ఇవి మొత్తం 64 ఉంటాయి మాట. ఈ సాధనలు మొత్తం ఇంకా మీరు చేసుకోవాలంటే భయంకర సాధనలు తెలియజేస్తాను, మీరు చక్కగా చేసుకోవచ్చు. కానీ ఏం చేసినా సరే గురువు సన్నిధానంలో చేయవలసి ఉంటుంది. గురువు లేకుండా చేశారంటే అక్కడ జరిగే సిచ్యువేషన్కి ఎట్లా ఉండిద్ది అంటే ఆటోమేటిక్గా పిచ్చి కూడా రావచ్చు, మనిషి పిచ్చి కూడా రావచ్చు, రోడ్డు మీద వెళ్ళిపోవటం కూడా జరిగింది అనమాట. అర్థమైందా? కాబట్టి గురువు అది అంత సాయం, గురువు లేకుండా ఏది కూడా చేయకూడదు అనమాట. గురువు దగ్గరుండి చేయించుకోండి. ఇప్పుడు నేను చెప్పింది అంట దీనికి ఎటువంటి మీకు ఇబ్బంది అయితే లేదు. ఒకవేళ మీకు భయం ఉంటే మీ శరీరానికి రక్షణ మంత్రాలు మేము చాలా చెప్పాను మన ఛానల్, చక్కగా వేసుకోండి. మీకు ఇష్టమైన వాళ్ళు పిలుచుకోండి, చక్కగా కూర్చొని మాట్లాడండి. ఒక మీ కంటికి ధైర్యంగా ఉంటే డైరెక్ట్గా వచ్చి మీ కళ్ళ ముందు కూర్చుంటారు వాళ్ళు. మీకు భయం లేదా ముందు వాళ్ళు తెలిసిపోయింది కదా, భయం నువ్వు ధైర్యం వస్త్రం డైరెక్ట్ నువ్వు కళ్ళ ముందే కూర్చుంటారు, వచ్చి కూర్చొని చక్కగా చూడొచ్చు, మాట్లాడుకోవచ్చు. ఆ విధంగా చేసుకోండి, మీకు పక్కగా రిజల్ట్ అనేది ఉంటుంది అనమాట. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా చాలా మందికి అనేక ప్రొడక్ట్ అనేది అందజేస్తున్నాం అన్నమాట. కుబేర్ కార్డులని, బ్రాస్లెట్ అని, వశీకరణ యంత్రాలని, బ్లాక్ మ్యాజిక్ రివర్ యంత్రాలని, తాయితులు ఇటువంటివన్నీ పంపిస్తున్నాను. నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కావాలంటే అక్కడ నన్ను కాంటాక్ట్ అయితే మీకు అవి ఏ విధంగా తీసుకోవాలో మీకు తెలియజేస్తాను. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.